మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ తీరు చూస్తూ ఉంటే తప్పుడు హామీలిచ్చి గద్దెనెక్కినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతుల పక్షాన రైతు రుణమాఫీ చేస్తారని మెదక్ చర్చి సాక్షిగా ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా ప్రమాణం చేసి ఈ రోజున రైతు రుణమాఫీకి మెలికి పెట్టడం విడ్డూరంగా ఉందన్నారు. రాష్ట్రంలో దాదాపు 70 లక్షల పైగా ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చెల్లించాల్సి ఉండగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఆహార భద్రతా కార్డు తప్పనిసరి అని మెలికపెట్టి కనీసం సగం మంది రైతులకు కూడా రైతు రుణమాఫీ అందకపోవడం విడ్డూరంగా, అదేవిధంగా రెన్యువల్ చేసుకున్నటువంటి రుణాలు వర్తించకపోవడం లాంటి షరతులు పెట్టడం సరికాదని తక్షణమే రైతులందరికీ రుణమాఫీ అందజేయేలా చర్యలు తీసుకోవాలని కుత్బుల్లాపూర్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ 129వ సూరారం డివిజన్ అధ్యక్షులు పుష్పాల భాస్కర్ డిమాండ్ చేశారు.
ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వ తీరు చూస్తూ ఉంటే హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే మరి గతంలో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి రాకముందు మెదక్ చర్చ్ పైన మరి అదేవిధంగా ఏడుపాయల దుర్గమ్మ పైన ఒట్టు వేస్తూ మేము ప్రభుత్వంలోకి రాగానే మీకు రైతు రుణమాఫీ చేస్తాము అని చెప్పి ప్రామిస్ చేయడము, మరి ఈరోజు కాలం గడుస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ యొక్క రైతు రుణమాఫీ చేయాల్సినటువంటి ఏదైతే నిధులను మళ్లిస్తూ మరి పబ్బం గడుపుతూ ఉన్నారు. మరి ఈరోజు కొత్తగా షరతులు పెట్టడం చాలా నిజంగా కూడా రైతులందరూ కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. దాదాపు 70 లక్షల పైన ఉన్నటువంటి రైతాంగం మరి ఈరోజు ఈ యొక్క షరతులు ఏదైతే విధించారో మరి రేషన్ కార్డులు కానివ్వండి, మరి అదేవిధంగా మరి ఆ రోజున మీరు చెప్పిన మాటనే ఎవరైతే రైతులు రుణం తీసుకున్నారో ఇమ్మీడియట్గా పోయి దాన్ని రెన్యువల్ చేసుకోమని చెప్పడము, మరి తీసుకొని కట్టిన వాళ్ళు కూడా మళ్ళీ ఇంకా రిపీటెడ్గా మళ్ళీ రెన్యువల్ లోన్ తీసుకోమని చెప్పడము, మరి ఇది రేవంత్ రెడ్డి గారే చెప్పినారు. మరి ఈరోజు ప్రభుత్వంలోకి రాగానే ఎటువంటి రెన్యువల్ చేసినటువంటి లోన్స్ను కూడా దీనికి వర్తించమని చెప్పడం, మరి అదేవిధంగా షరతులన్నీ కూడా దీనికి వర్తించడం మరి నిజంగా కూడా రైతాంగం మొత్తము రైతులకు నడ్డి విరిచే విధంగా ఉంది. దాదాపు మీరు పెట్టినటువంటి ఈ యొక్క షరతుల వల్ల కనీసం ఒక 30 లక్షల మందికి కూడా ఈ యొక్క రైతు రుణమాఫీ జరగడం లేదు. తక్షణమే దీన్ని మీరు ఉపసంహరించుకొని మరి తక్షణమే మీరు కొత్తగా ఈ యొక్క షరతులు లేని రైతు రుణమాఫీ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా మీరు గతంలో గడిచినటువంటి 10 సంవత్సరాలలో రైతులకు ఎటువంటి కరెంటు సమస్య కానివ్వండి, సాగునీరు తాగునీరు విషయంలో ఎక్కడ కూడా ఏ పర్సెంట్ 1% కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసినటువంటి ఘనత మరి కేసీఆర్ గారిది. మరి రాబోయే రోజుల్లో కూడా మరి ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగానైతే పరిపాలన జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా నిరుద్యోగుల సమస్యల్లో కూడా మీ యొక్క కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు. మరి దాన్ని కూడా మీరు ఉపసంహరించుకొని మరి ఈరోజు రైతు రుణమాఫీ విషయంలో ఎటువంటి షరతులు లేని రైతు రుణమాఫీ చేయాలని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాము.